హాయ్ అండి అందరికీ. మీలో ఎంతమందికి శాండ్విచ్ అంటే ఇష్టం? అది కూడా బయట దానికన్నా మనం ఇంట్లో చేసుకుంటే అయితే ఈజీగా అనమాట. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నాకైతే ఇలా ఇంట్లో చేసుకొని ఒకటి కాకపోతే రెండు కాకపోతే మూడైనా తింటా అనమాట. బయట నుంచి తెచ్చుకోవాలంటే ఎక్కువ డబ్బులు అయితే అని చెప్పేసి ఒక బ్రెడ్ పీస్ తెచ్చుకుంటా బయట నుంచి పెద్దది. అదైతే ఒక ఒక పెద్దది ప్యాకెట్ తెచ్చుకున్నామంటే మనకి ఇంట్లో అందరం తినచ్చు అనమాట. నలుగురం అంటే నలుగురం తినచ్చు అనమాట. ఇలా నేనైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్రెడ్ ప్యాకెట్ తెచ్చేసుకొని ఇంట్లో చేసుకుంటాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట కూడా ఇంతకన్నా ఎక్కువ ఏమీ వేయరు. బయట వాళ్ళు ఎట్లా అంటే అట్లా చేస్తారు కదా, మనమైతే ఇంట్లో హెల్తీగా ఈజీగా నీట్గా చేసుకుంటాం అన్నమాట. ఇలా బ్రెడ్ని అయితే లైట్గా కాల్చేసుకొని దీని మీద టమాటో ఇంకా వచ్చేసి ఆనియన్ కూడా రౌండ్ కట్ చేసుకొని ఒక వన్ మినిట్ అలా అలా తిప్పేసుకోవాలి. సాల్ట్ వేసుకొని
తాకుతా.
సాల్ట్ వేసుకొని రౌండ్గా కట్ చేసుకున్న వాటిని కాల్చేసుకోవాలన్నమాట. కాల్చుకొని దీని మీద ఉప్పు కారము సా సాసు మైనస్ ఉంటే చిల్లీ సాస్ కూడా వేసుకోండి ఉంటే. నా దగ్గర అయితే టొమాటో సాస్ ఉంది, వేసేసుకొని తినేస్తాను. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో పిల్లలకు కూడా చేసి పెట్టండి. నేనైతే స్పైసీగా తింటా కాబట్టి ఎక్కువ కారం వేసుకున్నాను, పిల్లలకైతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా చేసుకొని తిన్నామంటే ఆ తృప్తే వేరనమాట. చాలా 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 హ్యాపీగా ఉంటుంది నాకైతే ఇలా ఇంట్లో చేసుకొని తింటే ఎక్కువ తినచ్చు.